తెలుగుదేశం పార్టీ మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ గా నియమితులైన సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పద్మశాలి ప్రముఖుల అభినందనలతో పాటు స్థానికంగా ఉన్న వివిధ సంఘాలు, సంస్థల ప్రతినిధులు అభినందనలు తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో పాత మంగళగిరిలోని బోసుబొమ్మ సెంటర్లో గల నందం అబద్దయ్య నివాసంలో ఆత్మీయుల రాకతో గురు శుక్రవారాల్లో సందడి నెలకొంది. The Mangalagiri walkers welfare association అధ్యక్ష కార్యదర్శులు పుప్పాల కోటేశ్వరరావు, వీసం వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రతినిధులు నందం అబద్దయ్యను కలిసి ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు.
ఈ మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున నందం అబద్దయ్య గారి తెలుగుదేశంలో చేసినటువంటి సేవకి గత 40 సంవత్సరాల నుంచి ఆయన చేసిన సేవకు గుర్తుగా మా అందరూ ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి పార్టీ గౌరవించిందని మేము అనుకుంటున్నాం. వారికి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం వాకర్స్ అసోసియేషన్ తరఫున. వారు ఇంకా ఎన్నో పదవులు అలంకరించి మంచి స్టేజీకి రావాలని మేము కోరుతాం.
పాత మంగళగిరి జిఆర్ స్కూల్ సెంటర్లో గల తుమ్మా సత్యనారాయణ ఆధ్వర్యంలో అబద్దయ్యను శాస్త్రోక్తంగా సత్కరించారు.
శ్రీమహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతో శ్రీ మహాసరస్వత్యే నమః. సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిమానశీఘ్రమేవ ఉన్నత పదవి అభివృద్ధి యోగ్యత ఫలసిద్ధిరస్తు. మంగళ లక్ష్మీ.
ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంఘ ప్రతినిధులు జగ్గారపు శ్రీనివాసరావు, మునగపాటి వెంకటేశ్వరరావు తదితరులు నందం అబద్దయ్యను ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంఘం తరఫున మరి రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్గా నియామకమైనటువంటి శ్రీ నందం అబద్దయ్య గారికి అభినందనలు తెలుపుతూ, మరి రాష్ట్రంలో పద్మశాలి కమ్యూనిటీ అనేది మాత్రం మిగతా కమ్యూనిటీలతో సమానంగా కాకుండా ఒక ప్రత్యేకత ఉంది మనకి. అది ఏమిటి అంటే దేవతల వంశం నుంచి చతుర్ముఖ బ్రహ్మ కాంచి మన వంశము. మరి ఆ వంశం ఇవాళ మనకి శ్రీ మహావిష్ణు దేవస్థానాల్లో తిరుపతిలో ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ ప్రొసీడింగ్స్ ఇచ్చి మన చేత స్వామివారికి అమ్మవారికి మరి పట్టు వస్త్రాలు సమర్పించే విషయం కానీ, అలాగే తిరుచానూరులో అమ్మవారికి కార్తీక బ్రహ్మోత్సవాల్లో గజవాహనం రోజు నుంచి ఈ తర్వాత టైం చాలక దాన్ని సింహవాహనంకి మార్చాము. ఆ సింహవాహనం రోజు జరుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా పద్మశాలీలు మాత్రమే పాల్గొనాలి ఆ ఒక్క రోజు మాత్రం. అలాగే నారాయణవనం తిరుపతి అమ్మవారి పుట్టిల్లు, పద్మావతి అమ్మవారి పుట్టిల్లు నారాయణవనంలో కూడా ఒక పద్మశాలీలు మాత్రమే కన్యాదాతలకు వ్యవహరిస్తారు తప్ప వేరే వాళ్ళకి అక్కడ అవకాశం లేదు. మరి ఇవే కాకుండా ఈ మధ్యకాలంలో ద్వారకా తిరుమల టెంపుల్లో కూడా ఈ యొక్క పద్మశాలీలచే శారీరక సమర్పణ కార్యక్రమం కూడా ప్రారంభించడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వ లాంఛనాల ప్రకారంగా జరిపించే విధంగా, అలాగే మనకి వాళ్ళు జరపాల్సిన మర్యాదలు కూడా సక్రమంగా జరిపే విధంగా, మరి ఈ మధ్యకాలంలో ఒంటిమిట్ట రామాలయంలో కూడా గత 3 సంవత్సరాల నుంచి మనం స్వామివారికి అమ్మవారికి బట్టలు జరిపే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా మన హక్కు ప్రకారంగా జరిగే వాటిని మీరు ఆ టైంలో అక్కడ ఉండి ఒక రాష్ట్ర పద్మశాలి అందరికీ తరపున ఒక పెద్ద మనిషిలాగా ఉండు ఈ యొక్క కార్యక్రమాలు లాంఛనాన్ని శుభ్రంగా జరిపించాలని, అలాగే పద్మశాలి కార్పొరేషన్ ద్వారా పిల్లల్ని, పద్మశాలి పిల్లల్ని చదివించుకునే నిమిత్తం, విదేశాలకు పంపించే నిమిత్తం ఇవన్నీ కూడా అయ్యే ఖర్చులు మన ఏదైతే బ్యాంక్ లోన్ ఇస్తుందో దాంట్లో సబ్సిడీతో కూడుకున్న కార్పొరేషన్ ద్వారా మనకు నిధులు కేటాయించే విధంగా కూడా చూడాలని కోరుకుంటున్నాం.
వీవర్స్ కాలనీ 9వ వార్డు టీడీపీ ప్రతినిధులు నందం అబద్దయ్యకు ఆత్మీయ సత్కారం చేసి అభినందనలు తెలిపారు.
నమస్కారం అండి, నా పేరు శోభారాణి. మేము నందం అబద్దయ్య గారిని కలవడానికి వచ్చాము. 9వ వార్డు కమిటీ నుంచి ఆయనకి పద్మశాలి సంఘం తరఫున చైర్మన్ పదవి వచ్చిందని కలవడానికి వచ్చాము. హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశాము. ఆయన ఇంకా భవిష్యత్తులో మరెన్నో పదవులు ఆశించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
పాత మంగళగిరి పద్మశాలి సంఘం అధ్యక్షుడు ఓట్ల పాల శ్రీనివాస్, కమిటీ పెద్దలు రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ గా నియమితులైన నందం అబద్దయ్యను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సంఘ అధ్యక్షుడు ఓట్ల పాల శ్రీనివాస్ మాట్లాడుతూ మంగళగిరిలో సుపరిచితులైన నందం అబద్దయ్య పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ గా కుల బాంధవులకు, చేనేతలకు, స్వర్ణకారులకు చేయూత అందించాలని, పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయించాలని ఆకాంక్షించారు.
అలాగే పలువురు అబద్దయ్యను ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ గా నియమితులైన నందం అబద్దయ్య మాట్లాడుతూ అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారాలు. మరి ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నామినేట్ పోస్టుల్లో కార్పొరేషన్ చైర్మన్లుగా 20 మంది కార్పొరేషన్ చైర్మన్లుగా నియమించడం జరిగింది. అందులో పద్మశాలియ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా మొట్టమొదటగా నన్ను నియమించినందుకు ప్రభుత్వానికి, ప్రభుత్వ అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మా ప్రీతమ యువ నాయకులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, స్థానిక శాసనసభ్యులు, IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ పదవి వచ్చిన వెంటనే మరి మా సంఘీయులు అందరూ కూడా నాకు మరి ఇంటికి వచ్చి మరి శాల్వాలతో, బొకేలతో సత్కారం చేసినందుకు వారందరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. అదేవిధంగా కులాల, మతాలు, ప్రాంతాలు అతీతంగా మరి వివిధ ప్రాంతాల నుంచి, అదేగా ఇతర దేశాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి కూడా మరి ఫోన్ల ద్వారా వారి మరి అనేక మంది నాకు వ్యక్తిగతంగా ఫోన్లు చేసి శుభాకాంక్షలు తెలియపరిచినందుకు వారికి ప్రత్యేకంగా మరి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నా.